హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Jyothi S J R G. So శ్రావణ మాసం వచ్చేసింది. ఆల్మోస్ట్ అందరూ వ్రతం చేసుకునే ఉంటారు. నాకైతే కొంచెం లేట్ అయింది. ముందు మూడు వారాలు నాకు కుదరలేదు. సో అందుకే నేను నాలుగో వారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. వీడియో టూ ఎక్స్ స్పీడ్లో ఉంది, సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. సో నేను ఎలా సింపుల్గా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో పూజ అంటే ఆడవాళ్ళకి చాలా పని ఉంటుంది. కొన్ని కొన్ని పనులు ముందు రోజే ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే పూజ రోజు మనకి హడావుడి లేకుండా ఉంటుంది. అందులో మనకి ముఖ్యంగా ప్రసాదాలు. ప్రసాదాలు అంటేనే ముఖ్యంగా అమ్మవారికి ప్రీతికరమైనది శనగలు. అవి ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. తర్వాత పూర్ణాలు, గారెలు, పొంగలి, పులిహోర. పూర్ణాల కోసం దోసపిండి, పచ్చిపప్పు, గారెల కోసం మినపప్పు, శనగలు ఇలా నానబెట్టుకొని ముందు రోజు నైటే కడిగి మూత పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే పులిహోర కోసం చింతపండును కూడా నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ పూజకు ముఖ్యమైనవి పూజా సామాగ్రి. అవి ముందు రోజు నైటే క్లీన్ చేసుకొని పెట్టుకుంటేనే మనకి నెక్స్ట్ డే హడావుడి లేకుండా ఉంటుంది. సో నేనైతే ముందు రోజు నైటే ఇవన్నీ క్లీన్ చేసుకొని పొడి క్లాత్తో నీట్గా తుడిచి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేసుకొని సెట్ చేసుకొని మేము పడుకునేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. అలాగే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి ప్రిపేర్ చేసుకుందాము పూజ కోసం అని అనుకున్నాను. బట్ ఫోర్ నుంచి ఫైవ్ అయిపోయింది. అందులోనూ ఆ రోజు పెద్ద వర్షం, విపరీతమైన చలి. అంత పొద్దు పొద్దున్నే లేవాలంటే చాలా కష్టం అనిపించింది. సో ఇక్కడ నేను లేచేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. పొద్దున్నే నిద్ర లేవగానే ఆ బద్ధకం పోవాలంటే ముందు మనకు coffee important. So coffee prepare చేసుకొని కాఫీ తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ వస్తుంది మనకి. సో పాల ప్యాకెట్ ముందు రోజే తెచ్చుకున్నాను కాబట్టి ఈ పాలు కాగే లోపల బ్రష్ చేసుకొని ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ముందు రోజు నైట్ ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, కానీ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఒక్కసారి క్లీన్ చేసుకున్న తర్వాతే మనం పూజ స్టార్ట్ చేయాలన్నమాట. సో నాకైతే కాఫీ ఇష్టం. మరి మీలో ఎంతమందికి కాఫీ ఇష్టమా, టీ ఇష్టమా? ఎంతమందికి ఇలా పొద్దున్నే కాఫీ కానీ టీ కానీ తాగే అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ కోసం అమ్మవారికి శారీని డ్రేప్ చేయాలి కాబట్టి ఇలా శారీని మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వరకు ఫోల్డ్ చేసుకొని ఇలా ప్లేట్స్ పెట్టుకోవాలి. ప్లేట్స్ పెట్టుకున్నాక మొత్తం కలిపి ఒక చోట పిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
ఇలా పిన్ చేసుకున్న తర్వాత శారీ పళ్ళు కూడా ప్లేట్స్ పెట్టేసుకొని పిన్స్ పెట్టుకోవాలి. ఇలా ముందుగా చేసి పెట్టుకుంటే పూజ టైంలో హడావుడి లేకుండా ఉంటుందన్నమాట. సో ఇలా శారీని డ్రేప్ చేసి శారీని ముందుగానే ఇలా ప్రీ ప్లేటింగ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. నాకైతే ఆల్మోస్ట్ ఒక half an hour forty minutes అయితే పట్టింది. సో అందుకే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుంటే బెటర్. నాకైతే మా నైట్ టైం కుదరలేదు, లేట్ అయిపోతుందని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేచాక ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో పళ్ళుని కూడా ఇలా శారీ పళ్ళుకు కూడా ప్లేట్స్ ఇలా నీట్గా సెట్ చేసుకొని ముందుగానే పిన్స్ పెట్టుకోవాలి. ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే శారీస్ కదలకుండా పాడవకుండా ఉంటాయి అన్నమాట.
అదేంటో నార్మల్ డేస్ టైం గడవక చాలా బోర్ కొడుతుంది. కానీ ఇంట్లో ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కానీ పూజ అప్పుడు కానీ టైం చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఈ ఒక్క పనికే మార్నింగ్ సిక్స్ థర్టీ అయిపోయింది. చూసారా ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అప్పుడప్పుడే సూర్యుడు వచ్చేస్తూ ఉన్నాడు. సో ఇంకా టెన్షన్ వచ్చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు చేసేసి రెడీ అయిపోయి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయి ముందుగా అగ్నిదేవుడికి నమస్కారం చేసుకోవాలని స్టవ్కి ఇలాగా పసుపు బొట్లు పెట్టేసుకొని నమస్కారం చేసుకొని ముందుగా పచ్చిపప్పుని పూర్ణాల కోసం ఉడకపెట్టుకోవాలి కాబట్టి చిన్న కుక్కర్లో పచ్చిపప్పును వేశాను. పచ్చిపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక పొయ్యి మీద ఈ కుక్కర్ని పెట్టేశాను. మరొక పొయ్యి మీద పులిహోర కోసం రైస్ని పెట్టుకోవాలని చెప్పి ఆ రైస్ని కుక్కర్లో వేసి వాష్ చేసి మంచిగా ముందుగా పరమాన్నం కోసం ఒక మూడు గుప్పెళ్ళు బియ్యాన్ని తీసి అందులోనే పచ్చిపప్పును కూడా వేసుకొని కడిగి నానబెట్టుకున్నాను. పులిహోర కోసం రైస్ని వండేటప్పుడు వాటర్తో పాటు కొంచెం ఆయిల్ని కొంచెం సాల్ట్ని కూడా వేసి రైస్ని ఉడకబెట్టుకుంటే రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి కొంచెం ముద్దగా మెత్తగా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ని పాటించండి, రైస్ పొడి పొడిగా వస్తుంది. వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చాలా వరకు క్లిప్స్ తగ్గించి పెట్టాను. అందువల్ల కొన్ని కొన్ని ఐటమ్స్ మిస్ అయిపోయాయి. సో మీరేమీ అనుకోవద్దు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూర్ణాలు కోసం విజిల్స్ టూ విజిల్స్ వస్తే చాలండి. టూ విజిల్స్కే మంచిగా ఉడికిపోతాయి. విజిల్స్ రాగానే వెంటనే కుక్కర్లో నుంచి తీసి వడగట్టేసుకోవాలి, లేదంటే అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మరి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం కోసం ఒక ఇత్తడి గిన్నె తీసుకొని అందులో పాలు పెట్టి పొంగగానే ముందుగా నానబెట్టుకున్న పచ్చిపప్పుని రైస్ని వేసి పెట్టాను. పరమాన్నం ఉడికే లోపల గ్రైండర్ వేసుకొని గారెపిండి వేశాను. తర్వాత అమ్మవారి కోసం డెకరేషన్ కోసం ఇలా సింపుల్గా డెకరేట్ చేశాను అనమాట. టూ శారీస్ యూస్ చేసి చేశాను. నెక్స్ట్ అమ్మవారి అలంకార ప్రియురాలు కాబట్టి ఆకారం కోసం ఇలా మూడు గిన్నెల్ని యూస్ చేశాను. ఏదో నాకు తోచిన విధంగా ఇలా చేశాను అనమాట.
ఆకారం కోసం ఇలా ప్రయత్నించాను. మాకు కలశం ఆనవాయితీ ఉంది కాబట్టి అమ్మవారిని ఇలా కేవలం అలంకరణ కోసం మాత్రమే ఇలా రెడీ చేశాను. అమ్మవారు మా ఇంటికి వచ్చారు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ అలంకరణ. మామూలుగా అయితే నేను కలశానికే పూజిస్తాను. వేరే పీట వేసి క్లాత్ వేసి అందులో గుప్పెడు బియ్యం ఇలా వేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి దాని మీద కలశాన్ని స్థాపిస్తాము. కలశం కోసం బ్లౌజ్ పీస్ని చాలామందికి ఇలా ఫోల్డ్ చేయడం రాదు. ఎలా సింపుల్గా ఫోల్డ్ చేయాలో నేను షార్ట్స్లో పెట్టాను. తెలియని వాళ్ళు ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో చూడండి, చాలా సింపుల్ వేలో పెట్టాను అనమాట. సో ఇక్కడ నేనైతే పూజ స్టార్ట్ చేసి పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. అమ్మవారి కథ చదువుకొని ఐదు రకాల ప్రసాదాలను నివేదించాను. పొంగలి, గారెలు, పూర్ణాలు, శనగలు, పులిహోర, ఇలా ఐదు నైవేద్యాలు అమ్మవారికి నివేదించి పూజని కంప్లీట్ చేసుకున్నాను. మా ఇంటి మహాలక్ష్మి ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, ఎక్కువ ఆడంబరాలకు వెళ్లకుండా చాలా సింపుల్గా చేసుకున్నాను.
చూడండి.
అలాగే నా స్తోమతకు తగ్గట్టు ఒక ఐదుగురు ముత్తైదువులకు ఇంటికి పిలిచి వాయినాన్ని ఇచ్చాను. మా ఇంటికి వచ్చిన వరలక్ష్ములతో ఆశీర్వాదం తీసుకొని నా పూజని ఇలా కంప్లీట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా పూజను ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Please support me. Thank you.